Janasena లో అసలు ఏం జరుగుతోంది అనేది Pawan కళ్యాణ్కి తెలుస్తోందా, లేదంటే నాదెండ్ల మనోహర్ వరకు వెళ్ళిన విషయాలు Pawan కళ్యాణ్ గారి వరకు వెళ్ళట్లేదా? ఇప్పుడు ఇదే చర్చ నడుస్తుంది. గత కొద్ది రోజుల క్రితం విజయవాడలో ఒక కీలక రహస్య భేటీ జరిగింది అనేది, ఈ నేపథ్యంలోనే ఒక హోటల్లో మంత్రి నాదెండ్ల మనోహర్ అధ్యక్షతన పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు భేటీ అయ్యారు. కలెక్టర్ల సదస్సులో ఉన్న నేపథ్యంలో నియోజకవర్గాల వారీగా సమస్యలు చెప్పాలి అని చెప్పి ఆయన కోరారు. అయితే అసలు తమను పట్టించుకోలేని పరిస్థితే ఇప్పుడు లేనప్పుడు ఇక తాము ఏం చెబుతావు అని చెప్పి తూర్పుగోదావరి జిల్లాకు చెందిన ఓ మత్స్యకార సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే చెప్పారట. ఇదే మాటను ఉత్తరాంధ్రకు చెందిన ఒక బలమైన నాయకుడు కూడా చెప్పారట. మొత్తానికి గ్రౌండ్ లెవెల్లో Janasena ఎమ్మెల్యేల పరిస్థితి అయితే ఇబ్బందికరంగా ఉంది అనేది ఆయన ఆయన ముందు వెలిబుచ్చుకున్నారు. దీని గురించి ఆల్రెడీ గతంలో కూడా మాట్లాడుకున్నాం. దీనిని అధిష్టానానికి చేరవేస్తాను, ఈ ప్రాబ్లం అయితే షార్ట్అవుట్ చేస్తామని నాదెండ్ల హామీ ఇచ్చారట వాళ్ళందరికీ. వాస్తవానికి ఎమ్మెల్యేల మాట ఎలా ఉన్నా క్షేత్రస్థాయిలో కొన్ని చోట్ల మిలాఖత్ అయిన నాయకులు కూడా ఉన్నారు, మరికొన్ని చోట్ల వివాదాలకు తెరదీసిన నాయకులు కూడా ఉన్నారు. ఈ సమస్య పరిష్కారం అంత తేలిక కాదు అని చెప్పి నాదెండ్లకి తెలుసు. అలాగని చెప్పి Pawan కళ్యాణ్ ఇమీడియట్ గా డెసిషన్ తీసుకుంటారా లేదనేది కూడా గ్యారంటీ లేదు. కానీ అసలు ఈ సమస్య Pawan కళ్యాణ్ వరకు వెళ్తుందా లేదా అనేది ఇప్పుడు పెద్ద చర్చ. నాదెండ్ల తన వరకు ఆపేస్తున్నారా, ఈ ఇవి Pawan కళ్యాణ్ గారి చెవున వెయ్యట్లేదా అనేది ఇప్పుడు ఆ పార్టీ నాయకుల్లో కూడా వినిపిస్తున్న గుసగుసలు.